నమస్తే, BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు.
ఎంపీ మిథున్ రెడ్డి పర్యటన. అన్నమయ్య జిల్లా బి.కొత్తకోట పట్టణంలో పర్యటించిన రాజంపేట ఎంపీ మిథున్ రెడ్డి, తంబళ్లపల్లి ఎమ్మెల్యే ద్వారకనాథరెడ్డి. స్థానిక ఎంపీడీఓ కార్యాలయంలో ప్రజల నుండి అర్జీలు స్వీకరించిన ఎంపీ మిథున్ రెడ్డి. చంద్రబాబుకు కుప్పం మీద ఉన్న ప్రేమ తంబాలపల్లి నియోజకవర్గంపై లేదని, హంద్రీనీవా కాలువ లైనింగ్ పనులు అనంతరం నియోజకవర్గంలో చెరువులకు నింపాలని కోరిక ఎంపీ మిథున్ రెడ్డి. రిజర్వాయర్ పనులను మీరే పూర్తి చేయాలని, అధికారంలో మీ చేతుల్లోనే ఉందని, తంబాలపల్లి నియోజకవర్గం ఆంధ్రలో అందరినీ గుర్తించాలని తెలుగుదేశం పార్టీ నేతలను కోరిన ఎంపీ మిథున్ రెడ్డి. నియోజకవర్గంలో తాగునీరు నిల్వ ఉంచుటకు ముదివేడు రిజర్వాయర్ పనులు మేము చేపడితే తెలుగుదేశం పార్టీ వాళ్ళు కోర్టులో పిటిషన్ వేసి ఆ పనులను నిలిపివేసి నిర్వాసితులకు మేమే డబ్బులు కట్టాలని అనడం ఎంతవరకు సమంజసమని ప్రశ్నించిన ఎంపీ మిథున్ రెడ్డి.
నీళ్లు స్టోర్ చేసుకోగలిగితే ఎంత కరువు ఉన్నా కూడా మళ్ళీ చెరువులకు మనం నీళ్లు ఇచ్చుకునేదానికి అవకాశం ఉంటుంది. ఈరోజు ముదివేడు రిజర్వాయర్ ని తెలుగుదేశం పార్టీ, తెలుగుదేశం ప్రభుత్వం కేసులేసి ఆపడం జరిగింది. ప్రజలు ఎవరైతే భూములు ఇచ్చారో వాళ్ళ భూములు కూడా ఈ రోజు మేము కోర్టులో పేమెంట్ ఇవ్వాలని చెప్పి పోవడం జరిగింది. ఈ రోజు ప్రభుత్వం మీ చేతిలో ఉంది, ప్రజలకు న్యాయం చేయాలని కోరుతున్నాము. తంబళ్లపల్లి నియోజకవర్గం కూడా ఆంధ్రాలో ఉందని చెప్పి గుర్తుపెట్టుకోవాలని చెప్పి కూడా మేము అడుగుతా ఉన్నాము. ముదివేడు రిజర్వాయర్ ని మీరే కావాలంటే కూడా పూర్తి చేయమని చెప్పి కూడా మేము అడుగుతా ఉన్నాము. అదే విధంగా కుప్పం పైన ఎంత ధ్యాస పెట్టారో అదే విధంగా తంబళ్లపల్లి చెరువులకు కూడా ఈరోజు నీళ్లు వసతి ఉండే విధంగా కనెక్షన్ ఇవ్వాలని చెప్పి కూడా మేము డిమాండ్ చేస్తాం.